నువ్వు ఏడుకోతున్నావు, చెప్పులు వేసుకుంటున్నావు, ఏడుకోతున్నావు,
Game over.
ఏడుకోతున్నావు మమ్మీ? నువ్వు ఏడిపోతున్నావు చెప్పులు వేసుకొని ఏడిపోతావు చెప్పు. మళ్ళా మళ్ళా ఉమ్ము అంటారా?
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
ఏడిపోతావు ఏడిపోతావు, ఆగు మళ్ళా, ఆగు, పోదు ఆగు. దా పని ఎవరు చేయాలి మమ్మీ? చేదురా పని ఎవరు చేస్తారు ఇంట్లో? ఈ చైర్స్ ఎవరు ఇట్లేసిర్రు చూదురా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఈ చైర్స్ ఎవరు తీయమ్మా, దా ఈ చైర్స్ తీ, తీ, దూరంగా పెట్టు, అటు పెట్టు, అక్కడ పెట్టు, పెట్టు చైర్స్ అక్కడ పెట్టు. ఎవరు చెల్లెలు చేసిందా నువ్వు చేసినావు?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఎవరు వేసిర్రు ఇక్కడ? ఎవరు వేసిర్రు? అన్నిటికీ నువ్వేనా సమాధానం?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
తీ ఫస్ట్ చైర్ తీ, తీ అమ్మ తీ,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తీ తల్లి చైర్స్ తీ, తీ తీ, ఇది అక్కడ పెట్టు, లేదు ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, చైర్ ఇక్కడ పెట్టు. గుంజు, గుంజుకోవో, వాడు గుంజుకోవో, గుంజుకోవో, గుంజుకోవో. చైర్ పెట్టు, పెట్టు, చైర్ పెట్టు, జరుపు చైర్ జరుపు. పనులు ఎవరు చేస్తారు ఇంట్లో? అమ్మకి హెల్ప్ చేస్తావా నువ్వు? అక్కడ పో, అక్కడ పెట్టుకో, అక్కడ దుబ్బు, అక్కడ పెట్టుకో అమ్మా, పెట్టుకో, నీట్గా పెట్టు, ఇంట్లో నీట్గా చదురు సరేనా? అది
అందరూ నీలాగే షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
అది కూడా తెచ్చి ఇక్కడ పెట్టు. చెల్ల చెల్ల దగ్గర ఎందుకు పెట్టినావు చెప్పు మమ్మీ, ఎందుకు పెట్టినావు? కోపం వస్తుందా? చీర పగలగొడుతున్నావు. చీర అక్కడ పెట్టు, తీపో తీపో. బాసనలు కడుగుతావా? ఇక్కడ వస్తున్నావు వంట రూమ్లోకి? ఎందుకు వచ్చినావు ఇక్కడికి? పో పో, అవతల ఇంట్లోకి పో, పోమ్మా. ఎందుకు వచ్చినావు? ఏంటిది?
నోర్మీరా, నువ్వు నోర్మై పగిలిపోద్ది.
పో. బాసాలు కడవనికి వచ్చినావా? దేనికి వచ్చినావు? తీ చీర అట్లా పడేసారా? తీ మంచిగా పెట్టు, నీట్గా పెట్టు, నీట్గా పెట్టు. మాట్లాడవు మళ్ళా సైలెంట్గా అయినావు.
ఇంగ్లీష్ ఏంట్రా?
తీ వచ్చి తీ తీ. ఏడ పడతా అన్నీ వేసావు. కుర్చీలు తెచ్చి అక్కడ పెట్టుకో, అవతల ఇంట్లో పెట్టుకో, అవతల ఇంట్లో పెట్టుకో. పో మమ్మీ పో, నీకు పనులు చెప్తా పో. చీపురు తెచ్చుకో, నీళ్ళు ఉడుసు. ఆ డోర్ the, door the. మాట్లాడు మమ్మీ, చెల్లెలు వేస్తుంది. అట్లా పెట్టి అన్ని మంచిగా పెట్టు, చైర్స్ అన్ని మంచిగా పెట్టు. దేనికి పారిపోతున్నావే? పని చేయాల్సి వస్తుంది, పారిపోతున్నావు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బెదరబెట్టడానికి అయితే ఏం తక్కువ లేవు నువ్వు. అందరిని బెదరబెట్టుకుంటావు కూర్చుంటావు. ఏంది ఇంట్లో కూడా అట్లనే చెత్త చెత్త చేసినావు, ఎందుకు చేసినావు? నేను మడత పెడతా ఉంటే నువ్వు తీసి పారేస్తున్నావు. తీ తీ పాప తీసుకో, నీ పాప నువ్వు తీసుకో, తీసుకో తీసుకో పాపంది. నువ్వేనా అన్నిటికి నువ్వేనా సమాధానం? తీ ఫస్ట్ పాపని తీయమ్మా, పాపని తీ. ఎత్తుకో నీ పాపను, ఎత్తుకో ఎత్తుకో. నువ్వా? మేము పోతున్నా పో, మేము పోతున్నా. నువ్వు పని చేస్తలేవు. మడత పెట్టు బట్టలు. ఏది గట్లనే వేసేది?
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు. రెండోసారి కూడా వినాలా?
గట్లేనా వేసేది? ఎందుకు వేసినావు? ఎందుకు వేసినావు అంటున్నా. మడత పెట్టు, మడత పెట్టు, మడత పెట్టు. ఏంది ఇల్లు ఇల్లు లాగానే ఉంచినావా? ఆ చెప్పులు ఏంది అట్లా వేసినావాడా? నీ చెప్పులు కానీ నేను వేసేది? ఏం చేస్తున్నావు మమ్మీ ఆడ? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావే? ఏందమ్మా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? పాపని ఎత్తుకుంటున్నావా? ఏంటిది అది? ఏంటిదండి? ఏంటిదండి? ఏందండి? ఏంటిదండి? ఏంటిది అది? బాలా? మరి తీసుకో తీసుకో, నీ బాల్ నువ్వు తీసుకో తీసుకో. నా పాయింట్ అట్లా తొక్కినవేంది? అవి ఉతికిన బట్టలా ఉతకని బట్టలా గట్లా చేసినవేంది? కింద చూడు ఫస్ట్, నీ కాలకాడ చూసుకో. ఏం తొక్కుతున్నావు కాలకాడ? అట్లేనా తొక్కేది మమ్మీ బట్టలు? అట్లేనా తొక్కేది? ఎవరేసిరు ఆడ? ఎవరేసిరు? తీ తీ. ఎందుకు వేసినావు నువ్వు అట్లా? నీ కోపం వస్తే బట్టలంతా వారేస్తావు ఇల్లంతా. అట్లేనా మమ్మీ బట్టలు వారేసేది? అందరు అట్లే వారేస్తున్నారా? చీర కట్టుకుంటావా మమ్మీ? మడత పెడుతున్నావా కట్టుకుంటున్నావా? ఆ చెప్పులు ఎవరేసిరు మమ్మీ నీవేడా? అగో అక్కడ. ఓ మమ్మీ, నా పాయింట్ ఏ కొత్త పాయింట్ అది అట్లా చేస్తున్నావు? ఏంటిది ఏంటిది? నీకేం కావాలి? ఏమనంటే నోరు వేస్తావు ఇంత పెద్దగా. మమ్మీ మళ్ళీ నవ్వుతూ పడేస్తుంది. కింద ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు నాన్న నువ్వు? కింద ఎందుకు పడ్డావు? ఎందుకు పడ్డావు? ఎందుకు పడ్డావు? పో బిడ్డ, చెత్త వారేసి వస్తావా? నీ పాప ఆడనేనా ఉండేది? చెత్త వారేసినప్పు ఉన్నాను పో. నీ పాప నేను తీసుకోపో. పో తల్లి, చెత్త బుట్టిలు వేసినప్పు పో. నీ పాప నేను తీసుకోపో పో. మంచిగా వేసినా సరేనా? కింద వేయకు చెత్త. మళ్ళీ కడిగి తీసుకురా. వేయిపో అమ్మ, చెత్త బుట్టిలు వేసిరా పో. అగో ఆడ వేయిపో అమ్మ, చెత్త వేసిరా.
పో తీ ఎయ్ పో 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 ఎయ్ ఎయ్ అల్ల ఎయ్ అక్కడ ఎయ్ అడే తీ అది తీ తీ. పనులు నేర్చుకో, అమ్మకు పని చేయి చేయి. రోజు నువ్వు చెల్లెలు నన్ను సతాయిస్తారు, పని చేయి. అడే ఏయ్ అమ్మ
అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఉంది ఇందులో నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
మొహం పెట్టక అందులో. ఏయ్ అడే అల్లే అల్లే ఎయ్ అయ్యే నీకు వస్తలేదు. ఏయ్ అందులే ఏయ్. ఇట్లా పని చెప్తేనే నువ్వు వింటావు, పని చెప్పకపోతే నువ్వు వినవు. వేసినావా వేసినావా మరి పో ఆడ అడుగు పో, నల్లకాడ అడుగు పో, పో మమ్మీ నల్లకాడ అడుగు పో, పో నల్లకాడ అడుగు పో, పో పో. నల్ల ఎవరు తిప్పుతారు? వస్తుందా నల్ల? కడగావా? ఏం కడుగుతున్నావు నాన్న నువ్వు? మమ్మీ ఓ మమ్మీ ఏం కడుగుతున్నావు బిడ్డ? చూడవు అలిగినావా అమ్మ పని చెప్తుందని? మమ్మీ ఇంక బంద్ చేయి, నల్ల బంద్ చేయి బిడ్డ. మమ్మీ ఓ మమ్మీ ఓ ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడికి వచ్చి? ఇది ఇంతే ఏంది, నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నీళ్ళల్లో ఆడుతున్నావా? ఎంతసేపు అడుగుతావు నువ్వు? నడు ఇంట్లోకి నడు, ఇందా ఇంట్లోకి నడు, ఆడబెట్టు ఆడబెట్టు, పెట్టు కింద పెట్టదు చేస్తాను. ఇవేనా నువ్వు చేసే పనులు? పనులు చేస్తున్నా అన్ని గలీజ్ పనులే చేస్తున్నా, మంచి పనులు ఏమైనా ఉన్నాయా? భయం లేదు నీకు రోజు రోజు. ఏను ఏను ఏం తింటున్నావు నువ్వు? ఏం తింటున్నావు చెప్పు? నువ్వు చేసే పనులు ఏమైనా మంచిగా ఉన్నాయా? ఏం చేస్తున్నావు నువ్వు? వండిన తెచ్చుకొని తింటావా నువ్వు కుండకుండా? అని ఓ మమ్మీ నువ్వేం చేస్తున్నావు? అట్లేనా చేసేది? అట్లేనా అంటున్నా? ఎంత కోపం ఉంటే నువ్వు అట్లా చేయాలి? నువ్వు ఎందుకు చేస్తున్నావు ఇట్లా? ఎందే ఇల్లు అంతా వెళ్తే ఎవరు ఉడవాలి? ఎవరు ఉడవాలి చెప్పు? మాటలు రావు నీకు. ఎవరు చేసిర్రు ఇట్లా? ఎవరు చేసిర్రు?
నాకెందుకు రుద్దుతున్నావు? పో కడకపో, తీసుకుపో, ఏడున్నది ఆడబెట్టుపో. తీ అన్నంది, తీ అన్నంది, పో ఇంట్లో పెట్టుకో, వంట రూమ్లో పెట్టుకో, పెట్టుకో వంట రూమ్లో పెట్టుకో, పో కిచెన్లో పెట్టుకో, తలుపు పో. ఏంది ఇది ఇల్లేనా అసలుకి? ఎందుకు ఇట్లా చేస్తున్నావు? పో, ఎవరైనా ప్లేట్లు వేసుకుని తింటారా? నువ్వేంది నువ్వు కుండ కుండ పట్టుకొచ్చుకొని తింటున్నావు? తింటున్నావా లేకపోతే ఎగజల్లుతున్నావా? ఏంది అది? నీళ్ళు వదులుతున్నావా? ఎక్కడ వదులుతున్నావు? ఎక్కడ వస్తుందా తిప్పనీకి? నువ్వు చేయలేని పనులు ఏంటి చేస్తున్నావు? ఫోన్ మాట్లాడుతున్నావా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? చిన్న చేతులు నొప్పి పట్ట. ఎవరితో మాట్లాడుతున్నావు ఫోన్? ఎవరితో మాట్లాడుతున్నావు? మాట్లాడుతూ ఎంతసేపు మాట్లాడుతున్నావు? ఇంట్లోకి ఏం రావా ఇలా నువ్వు? బయటనే ఉంటావా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఇవే పనులా నువ్వు బయటకు వచ్చి చేసేటివి? ఇంట్లో మంచిగా కూర్చోమంటే నీళ్ళు తిప్పుతావు, ఏమేమో చేస్తావు బయటకు వచ్చి. గట్లేనా చేసేది? ఆ డబ్బు ఎవరిదేమన్నారు బయటికి నేను? ఏంది ఇట్లేనా వేసేది? ఏంది తెచ్చినావు? ఆ చెల్లెమదా నీదా? నోరు మూసుకుంటావా మళ్ళా? మమ్మీ రోహితమ్మ ఏం చేస్తున్నావే? పాప వేసుకున్నావు అన్నావు, ఇంట్లో లేదు ప్లేస్ నీకు? ఇంట్లో లేదు. ఎవరు తెచ్చారు సాప బయటికి? నువ్వే తెచ్చుకున్నావా? ఎప్పుడు తెచ్చుకున్నావు? ఎప్పుడు తెచ్చుకున్నామా? తిక్కులు తిక్కులైంది. ఎవరు తెచ్చారు చేప? నువ్వన్నీ ఎక్స్ట్రా వేస్తున్నావు మమ్మీ గింతలేవు కానీ చేపలు తెచ్చి బయట వేస్తావు. ఎందుకు వేసినావమ్మా? దెబ్బలైతాయి. ఏం చేస్తున్నావు? మంచిగా అనుకో, మంచిగా పెట్టు. బూ మమ్మీని బెదిర పెడుతున్నావా? ఏం తెగ చేయండి.
ఏంటిది? అత్తమ్మ ఇంట్లో పౌడర్లు కోసి వచ్చినావు. ఎందుకు కోసి వచ్చినావమ్మా? పౌడర్లు కోసి వచ్చినావు అత్తమ్మ ఇంట్లో. ఆమెనే ఇచ్చిందా? అత్తమ్మనే ఇచ్చిందా నీకు? మళ్ళీ నిన్న అంటది. సిగ్గుపడుతుంది ఎందుకు?